రాక ఏడు నెలలు అవుతుంది. అందులోనూ మేము చేసే పనికి తగిన వేతనం లేదు. మాకు కనీస వేతనం పద్దెనిమిది వేలు మాకు కల్పించాలి. అదేవిధంగా ఉద్యోగ భద్రత లేదు, ఎలాంటి ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ లేదు, ఐడి కార్డ్స్ ఉండవు, మాకు ఒక డ్రెస్ కోడ్ ఉండదు. చా వెట్టి చాకిరి మాత్రము చేపిస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా మాతో పని చేయించుకుంటున్నారే తప్ప కానీ మాకు కావలసిన హక్కులను మాకు నెరవేర్చలేకపోతుంది. మరి ఈ గవర్నమెంట్ అయినా కనీసము మా పట్ల కనికరం చూపి మరి మాకు మా డిమాండ్లను పరిష్కరించాలని.
ఏడు నెలలుగా జీతాలు.
ఏడు నెలల నుంచి ఇప్పటి వరకు వేతనాలు లేకుండా పనిచేస్తున్నాము. ఒక్క నెల రెండు నెలలు జీతాలు లేకుండానే పనులు చేయడం ఇబ్బందిగా ఉంటుంది అందరికీ.
ప్రభుత్వ సర్వేలన్నీ.
మరి ఇన్ని ఇన్ని నెలల నుంచి లేకుండా చేయాలంటే ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రభుత్వం చేపట్టిన ప్రతి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్ళేలాగున మేము ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్నాము. ప్రతి సర్వేలు కూడా మేము నిర్వహిస్తున్నాము. గత నెలలో సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించినాము, అందులో పాల్గొని ప్రజాపాలన, అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల డ్యూటీ కూడా వేసిండ్రు, ఇప్పుడు అది కూడా చేస్తున్నాము. మరి మేము ఇవాళ హైదరాబాద్ వెళ్ళాలనుకుంటే మరి మమ్మల్ని తీసుకొని మరి ఇక్కడ ఉదయాన్నే ఆరు గంటలకే ఐదు ఐదు గంటలకే తీసుకొని ఇక్కడ మరి నిర్బంధించడం జరిగింది. మరి మా యొక్క డిమాండ్లను పరిష్కరించాలని మరి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంకో.